ఆడపిల్లల కలల్లోని అందాల రాకుమారునిగా ప్రిన్స్ మహేష్ బాబు తన పేరుని సార్థకం చేసుకున్నారు. ఎన్నో బ్లాక్ బస్టర్ హిట్స్ ని అందించి youth, mass, class, family audience అందరి ఆదరణతో సూపర్ స్టార్ గా కొనసాగుతున్నాడు. వివాదాల జోలికి ఎప్పుడూ పోని హీరోగా మిస్టర్ క్లీన్ ఇమేజ్ ని సంపాదించుకున్నాడు. సాటి హీరోల చిత్రాలు బావుంటే చాలు వెంటనే అభినందిస్తూ ట్విట్టర్లో పోస్టులు పెడుతుంటాడు. వెయ్యి మందికి పైగా పేద బాలలకు తన సొంత ఖర్చులతో హార్ట్ ఆపరేషన్స్ చేయించి ప్రాణదాతగా నిలిచిన మంచి మనిషి మహేష్ బాబు. అందుకే ఆయనను అందరూ గౌరవిస్తారు. అలాంటిది ఓ స్టార్ హీరోయిన్ ఆయన్ని అగౌరవపరిచిందంటూ ఫైర్ అవుతున్నారు మహేష్ ఫ్యాన్స్. ఇంతకు ఆ స్టార్ హీరోయిన్ ఎవరంటే బుట్టబొమ్మ pooja hegde అట. ఇటీవల తన తదుపరి చిత్రాల గురించి మీడియాకు వెల్లడించింది అందాల భామ pooja hegde. ఈ సందర్భంలో తాను మహేష్తో ఒక చిత్రంలో నటిస్తున్నానని చెప్పిందట. సినీ కెరీర్లో సీనియర్, వయసులోనూ పెద్దవాడైన మహేష్ బాబుని సర్ అనిగాని గారు అనిగాని సంబోధించలేదట. pooja hegde తల బిరుసుకి ఇది నిదర్శనమంటూ ట్రోల్ చేస్తున్నారు మహేష్ ఫ్యాన్స్. ఇలా ఏకవచనంలో సంబోధించడం సరికాదని హితవు చెప్తున్నారు. ఇండస్ట్రీలో పెద్దలను గౌరవించడం నేర్చుకోవాలి అంటూ పూజా హెగ్డేకి సూచిస్తున్నారు. బుట్టబొమ్మ అంత ఈగో తగదమ్మా అంటూ తెగ ట్రోల్ చేస్తున్నారు. త్రివిక్రమ్ శ్రీనివాస్ డైరెక్షన్లో మహేష్ బాబు నటించబోయే న్యూ ప్రాజెక్టులో పూజా హెగ్డేని హీరోయిన్ గా ఎంపిక చేశారనే టాక్ వినిపిస్తోంది. ఈ అంశంపై నిర్మాతల నుంచి అఫీషియల్ స్టేట్మెంట్ రావాల్సింది.